నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి ప్రధాన సెంటర్లో మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మోపిదేవి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ గరికిపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం రమేష్ బాబు పుట్టినరోజు వేడుకలను ఏర్పాటు చేశారు. పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కేకును వెంకటేశ్వరరావుతో పాటు పలువురు నేతలు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సింహాద్రి రమేష్ బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని సమస్యలపై అవగాహన ఉండి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న సింహాద్రి రమేష్ బాబు సేవలను ఈ సందర్భంగా గరికపాటి వెంకటేశ్వరరావు కొనియాడారు.
ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు కారమూర శివనాగరాజు, పంచాయతీరాజ్ విభాగం నియోజకవర్గ కన్వీనర్ బండారు శ్రీనివాసరావు, ఆర్టీఐ విభాగం నియోజకవర్గ కన్వీనర్ తలుపుల సుధాకర్, అఖిల భారత యాదవ సంఘం అవనిగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు గోరిపర్తి రవికాంత్ యాదవ్, జిల్లా పార్టీ కన్వీనర్ మోర్ల శ్రీనివాసరావు, మండల పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ చౌడాబత్తిన పూర్ణచంద్రరావు, బీసీసీఎల్ మండల కన్వీనర్ రాజులపాటి నాగేశ్వరరావు, పీఎస్సీఎస్ మాజీ చైర్మన్లు గరికపాటి గోవిందరాజులు, కోసూరు కోటేశ్వరరావు, తుటారం కృష్ణ, వార్డు మెంబర్లు పుప్పాల సతీష్ బాబు, కేసగాని రాము, దివి మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, గ్రామ పార్టీ కన్వీనర్లు జన్యావుల రామ్మోహన్ రావు, మాజీ సర్పంచ్ పురిటిగడ్డ రాజాబాబు, పండలనేని శివప్రసాద్, గోరిపర్తి గోవిందు, మత్తి వెంకట సత్యనారాయణ, దేవరకొండ వేణు, అరజా చలపతిరావు, మీసాల చిట్టిబాబు, రెడ్రౌతు రాంప్రసాద్, అనిశెట్టి బాబురావు, ముత్యాల గోపాలరావు, కోసూరు ప్రభుకుమార్, దిడ్ల నారాయణరావు, తండు వెంకటేశ్వరరావు, బూసి దిలీప్, కేతరాజు చిట్టిలతో పాటు పలువురు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.